మహాశివరాత్రి రోజు మహాశివలింగం ఇక్కడ కాశీ నుంచి తెచ్చినటువంటి నర్మదా బాణ మధువర్ణ శాలిగ్రామ్ శివలింగము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు కూడా పెద్ద సంఖ్యలో నిన్న బారులు తీరిన జనము. నిజంగా ఈ పుణ్యక్షేత్రంలో ప్రతి ఒక్కటి విశేషంగా జరగడము, ఆయనకు కూడా ఒక ఉపాలయము రావడము, ఆ శివునికి కూడా మహాశివునికి కూడా ఇక్కడ ఉపాలయాలు రావడం అనేది చాలా విశిష్టమైనటువంటి కార్యక్రమం కింద మేము సంతోషిస్తున్నాం నిజంగా. ఎందుకంటే ఇప్పుడు లక్ష్మీనారాయణ స్వామి దేవాలయానికి వస్తే అన్ని ఉపాలయాలతో పాటుగా ఆంజనేయ స్వామి, పరశురామ స్వామి, గరడాల వారు, విశ్వక్షేణ వినాయకుడు, ధనవంతరి నాగల కట్టతో పాటుగా ఇక్కడ కామధేనువైనటువంటి గోమాత దర్శనంతో పాటు పుణ్యబావితో పాటుగా ఇప్పుడు మహాశివుని దర్శన భాగ్యం కూడా భక్తులకు కలిగినందుకు, భక్తులకు ఆ లక్ష్మీనారాయణ స్వామి కలిగించినందుకు ఆ శివుడు కూడా అందరికీ ఆశీస్సులు, శివ పరమాత్మని ఆశీస్సులు కూడా అందరికీ దొరుకుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు మేడం గారు కూడా రావడము, ఆ శివునికి వివిధ గంగా జలాలు అంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ నదుల నీళ్ళన్నీ కూడా సేకరించి దాంట్లో గంగా, యమున, సరస్వతి, త్రివేణి సంగం నుంచి నీళ్లు, అలాగే మనకు మానస సరోవరము, అలాగే నిన్న కుంభమేళ ముగిసింది, ఆ కుంభమేళా నుంచి కూడా నీళ్లు సేకరించడము, జలాల్ని సేకరించడము, ఆ గంగా తీర్థంతోన వచ్చిన భక్తులందరికీ నిన్న అనగా 26వ తారీఖు బుధవారం రోజున ఆ మహాశివ
ముల్లోక ఈశ్వర మూడు కన్నుల శంకర కాశీ విశ్వేశ్వర కాటికాల రుద్రుడా. ముల్లోక ఈశ్వర మూడు కన్నుల శంకర కాశీ విశ్వేశ్వర కాటికాల రుద్రుడా. జంగమ దేవుడా ఈ జగతి వెలుగు నీవయా, జగదాంతర్యముపై ఉన్నది లేని దయా. జననము మరణము ఈ సృష్టికి నువ్వు మూలము. హర హర శంభో శంకర మహదేవుడా, శివ శివ బంధో భైరవ భూతనాథుడా. హర హర శంభో శంకర మహదేవుడా, శివ శివ బంధో భైరవ భూతనాథుడా.